దేవునికి స్తోత్రం. ఈరోజు కృపాసత్య సంపూర్ణుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపగల వాగ్దానం. మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కాదు, కనుక పాపం మీ మీద ప్రభుత్వము చేయదు. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం. ప్రియా కృపాసత్య సంపూర్ణుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో క్రీస్తు యేసు ఘనమైన నామములో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, మీరు బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉన్నారు కదూ? మీ కొరకు, మీ అవసరాల కొరకు నేను ప్రత్యేక ప్రార్థిస్తాను. వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ప్రభు మిమ్మల్ని బహుగా దీవించునుగాక, మీకు జయమనుగ్రహించునుగాక, మీకు విజయం దయచేయునుగాక. దేవదేవుని బిడ్డలారా, భయపడవద్దు. దేవుడు తన కృపను కనికరాన్ని మనకు అనుగ్రహించగల గొప్ప దేవుడు. మీరు కృపకే కానీ ధర్మశాస్త్రమునకు లోనైన వారు కాదు, కనుక పాపం మీ మీద ప్రభుత్వము చేయదంటుంది దేవుడి వాక్యం. క్రైస్తవ జీవితము అనేకులకు పోరాట జీవితంగా ఉన్నది. అయ్యో, పాపము నా మీద ఏలుబడి చేయునేమో, అపవిత్రత నన్ను జయించునేమో, నేను పవిత్రత కోల్పోదునేమో అని వారు ఎల్లప్పుడూ కలవరపడుచూనే ఉన్నారు. అయితే పాపం మీ మీద ప్రభుత్వం చేయదని అపోస్తుడైన పౌలు గారు ఖచ్చితంగా రాసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు సర్వాధికారి అయిన దేవుడు, సర్వకృపామయుడు, దయాదాక్షిణ్యపురుడైన తన కృపను మనకు అనుగ్రహించగల గొప్ప దేవుడు. మనలను మనం తగ్గించుకొని ప్రభు చేతికి అప్పగించుకున్నప్పుడు ఆయన తన కృప అనుగ్రహించి మనను బలపరుచున్న మహిమాస్వరూపుడు. ప్రభువా, నీ కృపను బట్టి నన్ను స్థిరపరచుము, నాకు సహాయం చేయుము, నా శక్తి చాలదు అని ప్రార్థించిన కొలది ప్రభు తన కృపను మనకు దయచేయగల గొప్ప దేవుడు. మనం ఆత్మతో నిండి ఉండవలేను, ఎల్లప్పుడూ ప్రార్థనాపరులమై ఉండవలేను. ఉదయకాల ప్రార్థనా ధ్యానము ద్వారా మండుచున్న అగ్నిగా ఉండవలేను. ఆలోచించండి, నిప్పురవ్వ మీద ఈగలు వచ్చి కూర్చుండట్లేదు. అదే సమయమున ఆ నిప్పురవ్వ చల్లారి బొగ్గుగా మారినప్పుడు దాని మీద సంతోషముగా వచ్చి కూర్చుని ఉంటాయి. జీవగల దేవుని బిడ్డలారా, నీలో పరిశుద్ధ దేవుని యొక్క మంట ఉంటే ఏ లోక సంబంధమైన ఏ యొక్క ప్రాబ్లం దగ్గరికి రాదు. పరిశుద్ధాత్మ దేవుని కృప ద్వారా నువ్వు జయం పొందగలదు.
ప్రార్థనా జీవితంలో వెనుకబడినప్పుడు కోపము మండిపడుట మన మీద దాడి చేయును. అందువలన మనము సాత్వికమును, దైవిక ప్రేమను కోల్పోవచ్చున్నాం. మన నాలుకను మన స్వాధీనంలో ఉంచుకొని లేకపోవచ్చున్నాం. పాపము మన మీద ప్రభుత్వం చేయుచున్నది. జీవగల దేవదేవుని బిడ్డ, నీకు నేరారోపణ చేయు మనస్సాక్షి ఉంటే ప్రభు యొద్దకు వచ్చి కన్నీటితో దేవదేవునికి ప్రార్థించి పాపమును జయించు మార్గం వెతుకుదాం. మంచి మనస్సాక్షి కలిగి ఉందాం. పరిశుద్ధతను కాపాడుకుందాం. ప్రభు కృపను పొందుకుందాం. అప్పుడు నీవు త్రొట్టిల్లవుగాక త్రొట్టిల్లవు. త్రొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడటకును, తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలువపెట్టుకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవుడు మీకు తోడై ఉన్నాడు. కనుక భయపడకండి, అధైర్యపడకండి. ప్రభు మిమ్మలను సమాధానపరిచి జయమొచ్చి విజయమివ్వగల గొప్ప దేవుడు. మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందును పరిశుద్ధులై ఉండండి అని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది. దేవదేవుని పిల్లారా, ఇప్పుడే పరిశుద్ధుడైన దేవుడితో, సర్వోన్నతుడైన జీవముగల దేవదేవునితో మన జీవితాలు గడుపుతాం. దేవుని కృపలో కొనసాగుదాం. ప్రభు మీకు తోడై ఉన్నాడు. ప్రభు మీ పక్షాన్ని కార్యం చేయగల గొప్ప దేవుడు, మిమ్మల్ని విడువని ఎడబాయని గొప్ప దేవుడు. సమస్య ఎలాంటిదైనా సరే పరిష్కారం క్రీస్తునాథుడి దగ్గరే దొరుకుతుంది. ప్రార్థించండి, ప్రతిఫలం పొందండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమాస్వరూపుడమైన మా ప్రియ, కృపాసత్య సంపూర్ణమైన మా ప్రియ పరమ తండ్రి, మహిమ కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వాధికారి, శ్రీమంతుడా, ఆది సంభూతుడా, ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ ధన్యకరమైన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీరు మా నిమిత్తమే అందించిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. తండ్రి, నీ వాగ్దానాన్ని మా పట్ల నెరవేర్చి మాలో ఉన్న భయాన్ని, ఆందోళన, కలవరపాటుని, చింతని తొలగించి మాకు శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ దయచేయండి. బిడ్డలు మీరు ఆశీర్వదించు దేవా, మీ బిడ్డలు మీరు దీవించండి దేవా. మీ బిడ్డలకు మీ జయ విజయం దయచేసి బిడ్డల యొక్క లోటుపాట్లన్నీ సవరించి బిడ్డలందరికీ విజయం దయచేసి పరిశుద్ధాత్మని అధికారం ద్వారా బిడ్డలకి గొప్ప జయ విజయం దయచేయమని యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.